నా పేరు సిహెచ్ శ్రీనివాసులు అందరూ అని చెప్పారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తా మేడం వాళ్ళ నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను అయితే గత ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తర్వాత అంతా చేస్తూ ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ హాస్పికి వెళ్ళాను పార్టీ హాస్పికి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే పేట చంద్ర అనే అతను సు ఎమ్మెల్యే సుదిరెడ్డి మనిషి సుజీత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజీత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి ఇటు రాయడు రాయుడు ఇరవై నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి మరి నా నెంబరు సుజిత్కి తీయించాడు సుజిత్కి తీపిచ్చిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణుమండం నుంచి కళాశాలకి వెళ్తా ఉంటే ఆయన బషం నగర్ చంద్ర బషర్ ఉన్నాడు బషవంత్ నగర్ ఉంటే నా ఇంటివరకు వదులు రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదులుతానే రాయుడు వదాం రా నేను నాకు హేమంత్ చెప్పాడు నేను తాగుతామని చెప్పేసి మేడం వాళ్ళు కూడా లేరు కదా తాగుతాం నన్ను కళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అనుకు హైవేలో కళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణ మనకు దగ్గరికి తీసుకుని వెళ్ళి అందుకు తాగిపించాడు అందు తాగిపించి తా తాగుతావు అంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశారా అని అడిగాడు లేదా నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు చేతి మంచి సారు అవంతా అడిగాడు నేను ఎన్ని నా సవంతా చెప్పాను చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను కాడ అని చెప్పి చెప్పాడు విషయాలు మనకు ఎందుకు చెప్పాలి నా వాడికి సుజిత్కి అని చెప్తే ఏది లేదు ఆయుడు ఏం కాదు వాడు మా పక్కన నువ్వు చెప్తావు నేను నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్రయ్య ఏమైనా చెప్పాడా అని అడిగాడు మాతో ఫోన్ చేశాడు మా మేడం వాళ్ళ గురించి అడుగుతాడు విషయాలు చెప్తావు డబ్బులు ఇస్తాదా అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పినాడు అని అడిగాడు లేదు నాకు ఎంత ఇష్టమనేసి ఏం చెప్పలేదు విషయాలు అడుగుతాను ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్తాను సరేలే నేను ఇస్తాను అని చెప్పి దానికి మళ్ళా రెండు రోజుల తర్వాత నేను మేడం ఇంటి వెళ్ళి ఉంటే గేటా చంద్ర ఆయన ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణం అనుకుంటుంది అక్కడ ఉన్నాం రాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి చేసుకుని ఎస్ఎస్ కళ్యాణం అనుకోని వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్తు చంద్ర కూర్చొని మందు తాగుతూ ఉన్నారు తాగుతూ ఉంటే నేను వెళ్తాను నాకు ఒక గ్లాసులో వచ్చి ఆ రైడు అని చెప్పారు లేదా లేదన్నా మేడం వాళ్ళు ఎన్నికాలన్నారా నేను తాగి వాసన వస్తాను తెలుసుకోవాలి చెప్తా ఉన్నా మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు అభ్యాసం ఇచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి అడగా ఉంటాడు ఫోన్ విషయాలు అడతాడు రద్దులు చూస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవునా చెప్పిన నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాడు అని సూచిస్తూ విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షలు డబ్బులు ఎందుకు అని నీకు చెప్తా వదిలే చేస్తామని చెప్పేసి నేను అడిగిన బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటాడు అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసిచ్చాడు చంద్రాయణ ఆయన అతను సుజిత్గా రెండు లక్షల డబ్బులు ఇచ్చాడు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి గుర్తుపడి ఇంకా డబ్బుల కోసం డబ్బుపై పైన చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకున్నాము అని చెప్పేసి నేను ఆ రెండు లక్షల డబ్బులు తీసుకొని పార్టీ హాస్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా యాప్లో నేను డాసి పెట్టేసి మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి ఇంటికాడ ఖర్చు పెట్టేస్తా ఉన్నాను ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి షోడ్ అడుగుతా ఉన్నారు ఇక్కడ వెళ్తున్నారు ఏం చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు నేను మొత్తం పిండి ముందు చెప్తా ఉన్నాను చెప్పేసి టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా వాళ్ళతో అడిగారు అవును ఇప్పుడు నాతో పార్టీ ఆర్స్కి వెళ్తున్నారు పార్టీ ఆర్స్ మాట్లాడుతున్నారు నా దిన్న మనం అక్కడ మాట్లాడుతున్నారు వాడు మొత్తం నేను చెప్పేస్తాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చేవాళ్ళు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని ఇంత మాతో సుధిరెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నారు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరి నుంచి లేదు అని చెప్పి వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే ఆయన అన్న వాళ్ళు చూసి సుధిరెడ్డిని తిట్టారు వీడియో ఇంకో ఆరు నెల ఆరు నెలల ముందే వచ్చి టికెట్ తెచ్చుకొని ఓవర్ అసలు ఆరు నెలలు అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజిత్కి పెట్టాను సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నేను అడిగాడు ఇక్కడ పెట్టాం అనేసి అవును సో చూసి ఇది అడిగాలి దానివల్ల ఇక్కడ అని చేసి పెట్టిన అని చెప్పి చెప్పాను చెప్పింది సరే లేనేసి పెట్టిన తర్వాత మళ్ళీ ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతాను లేదు ఏమీ మాతో పాటు రావడం లేదు ప్రచారాలు ఇవి మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంత అడుగుతా ఉన్నారు లేదు ఆయన సూర్యుడికి ఫోన్ చేయడం లేదు అనేసి నాకు వాళ్ళు రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను సార్లు పేటా చంద్ర పేటా చిరంజీవి ఓ షాప్ ఎదురుగా బైక్ పార్కింగ్ కూడా నేను సుజిత్ సార్లు నేను సుజీత్ చంద్రం ముగ్గురం కలిసి రెండు సార్లు అక్కడ మాట్లాడుకున్నా మాట్లాడుకుంటా ఉన్నాము ప్రచారలు రావడం లేదు ఏమీ అని అడుగుతా ఉంటే అవి మాట్లాడుతూ ఉంటే అవి మేము మాట్లాడుకునే విషయాలు కూడా పేట చిరంజీవి షాపు గురించి హేమంత్ రాము ఒకసారి గెలిచాడు అలా హేమంతు రాము ચૂંશાળી ચૂંટણી મમ્મી એટલે ગમનીચા માચાર મા નામિને એલેન અહીપીને એલક્ષ તરવાતા ડબુલ ડબુલ એમ ન ફોન કોઈ ચંદ્ર ચંદ્ર શાક દ ના એમ ના મુખ્ય అని చెప్పిన అనేసి నేను ఈ చెప్పాను కదా ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది నాకు డబ్బులు అర్జెంటుగా కావాలన్నా అని చెప్పి చెప్తే పక్కన సరే రాయుడు నేను సున్నితగా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేపు రా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ పక్క రోజు ఒక చిన్నగా షార్క్ దగ్గరికి వెళ్ళాను షార్క్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినా అన్న అంటే మనం మాట్లాడినాను పలా వేరే అమ్మ నేడు అనేసి నన్ను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సంధిలో నుంచి అక్కడ గుంతలు గుంతల్గొండ ఎస్ఎస్ కళ్యాణ్ మండపము ఎస్ఎస్ కళ్యాణ్ మండపం నుంచి ఎంజెం హాస్పిటల్ ఎంజిఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్టుబడిపో అట్లా శివనారా పాలన అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సుజిత్తుకుని బయట పెట్టుకుని పెట్టుకుని ఉంటే ఏం బాబాకి మాత్రం డబ్బులు సమ్మెంట్ చెప్తున్నాం కదా మా వాడికి ఇం చెప్పేటప్పుడు వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చేదాకా నేను చంద్రా నేను తీస్తాను ముప్పై లక్షల వలన మళ్ళీ అమ్మ ఇరవై లక్షలు అయితే వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డితో ఏదో మాట్లాడతాడంట ఇంకో ఇంకో పని ఏదో లక్ష ఆ పని చేసిన తర్వాత ఆయన సరే అంట ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు అలా కో లక్షలు పెట్టుకో అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజీత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్రబాబు చేసి వదిరాడు నువ్వు ఈ డబ్బులు తీసుకొని పోవద్దు నువ్వు తీసుకొని ఎక్కడైనా పెట్టావు అంటే ఎవరన్నా చూసారంటే మనం అందరం ఇస్తాబడతాము మన గురించి ఎవరన్నా అడిపోతాయి నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దారి పెట్టుకోలేవు అడిగినప్పుడు చెప్పు అంటే నీకు అవసరం అవసరం అన్నప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను నేను కూడా వాడుతూ ఉంటే నా కాదు పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దానిలోంచి నాకు రెండు రెండు లక్షలు తీసి ఇచ్చాడు రెండు లక్షలు తీసి ఇచ్చి నేను వాళ్ళు ఏలియన్ రోడ్ లోనే వాల్ షాప్ దగ్గర తీసి ఐన చాప్ లో తీకినాడు నేను ఆ రేనో తీసుకొని ఇంకా నేను మా ఊరికి వెళ్ళేటప్పుడు వెళ్ళే వెళ్ళిపోయేటప్పుడు తర్వాత నేను బస్సిలో నాచాను వచ్చే ముまち వాల్ కి సిరితిక నంబర్ తెలిలే తెలియకుండా ఉండలోకి బీజేపీ విజయనే ఆకంపట పాటు ఒకసారి మా ఊరికి వచ్చారు మా ఊరికి వచ్చి సినితు్ జీ మా ఊరికి వచ్చి నా తో మాట్లాడిన సిరితు్ సిరితు్ చేసి ఆత్రేయమే పోవడం లేదంటే నేను అక్కడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటిగా నేను వస్తానని చెప్పాను దానికి వద్ద నాకు నేను సరైన శుభ్రమని అని చెప్పి చెప్పాను పేరు అక్కడ కోకపోతే అట్టే ఇంకా ప్రశ్న చేస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పాను కదా ఇంక పోతేనే కదా పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలి నాకు ఖచ్చితంగా ఆడికి అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత సరిగ్గా వెళ్తాను అని చెప్పి చెప్పాను ఇప్పుడు వార్త నాకు వెళ్ళి అడిగాడు వాడు అడిగేలోపు నేను ఒక కొత్త తీసుకోండి ఆ కొత్త సీట్లు తీసుకోండి ఆ కొత్త సినిమా నెంబర్ వాడికి ఇచ్చాను వాడు ఇచ్చిన తర్వాత ముందు లాగా ఉన్న ఫోన్ చేసి ఎక్కడ లేని విషయాలు అన్న తర్వాత అంటారు నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నట్టు మీ మీ మేడమ్ మీ సార్ని తింటామని ఎమ్మెల్యే అని చెప్పి చెప్పాడు వాడు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కార్లో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చక్కేస్తాను అనేసి కానీ అది వదిలిక నేను వెళ్ళిపోయి మేడం వాళ్ళని నేర్చి ఇంకా కావాలనే చేస్తున్నావా డ్రైవింగ్ అది ఆ మధ్య దిగుదా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసి వెంకల్ చెప్పి మళ్ళీ దాని తర్వాత నాకు డ్రైవింగ్ కూడా వేరే పని పెట్టుకున్నాను నేను సుజిత్ చెప్పాను ఎక్కువ చేస్తానండి అది చేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేసాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత నేను సరేలే అనేసి గమనను గమనం అయిపోయిన తర్వాత ఏడో ఆరో తారీఖు నాకు ఒక నైట్ ఫోన్ చేసి ఒక్క కొల్లా ఫ్యాక్టరీ దగ్గర ఒక రూంలోకి రమ్మని చెప్పారు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర ఆలస్యలో పార్టీ ఆఫీస్ మా ఊరు ఆచి అడికి వెళ్ళి అక్కడ ఉన్నాను అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను వెయిట్ చేస్తా ఉంటే సుజిత్ వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కుక్కల ఫ్యాక్టరీ ఆపోజిట్తో ఒక ఇల్లు లాభం ఉండదు ఆ ఇంటి గడికి తీసుకుని వెళ్ళాడు తీసుకుని వెళ్ళిన తర్వాత చంద్రబూడ వచ్చారు అక్కడికి వచ్చి మామూలుగా మంది తాగుతూ ఉన్నాము నైట్ తాగుతా ఉంటే సుజిత్ వేసి చంద్ర అడిగాడు మీ వాడికి ఇచ్చినప్పుడు డబ్బులు ఇంకా ఇచ్చేసినావో లేదా అని అడిగాడు లేదు నాకు అడిగే ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మాతో మీరు ఎందుకు నువ్వు అన్నదానం చేస్తావు లేదు అనేసి సుజిత్ చెంద అని అడిగాడు లేదు ముందు అంటే అప్పుడు వ్యాపారాలు బాగా అవుతాయి చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో ఇచ్చిన డబ్బుల్లో నుంచి చేస్తా అని చెప్పి చెప్పాడు అందులో మీ మేడం వాళ్ళు వస్తుంది ఏం ఫ్లైప్ చేస్తున్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేవు ప్రోగ్రామ్ ఏం అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు సరే మీ వారిని అమ్మచ్చా అరికల్గా అమ్మచ్చా మాట్లాడలేదు ఫోన్ తారీనా లేదు అక్కడ ఏం చేయలేదు అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతనికి అతను ఫోన్ వచ్చేవాడు బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడతా అట్లే చెప్పినాడు అలా నాకు కూడా మంది అట్లా వెళ్ళిపోయి నేను పని మేసే టైంలో శుచిత్ వచ్చేసి నాకు ఫోన్ తీసుకున్నాడు నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసిన తర్వాత మనం నేను అప్పుడు పని చేసాను తర్వాత వేసి ఫోన్ తీసేటప్పుడు ఛార్జింగ్ అయిపోయాడు వాళ్ళ అతనే కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటా పెట్టుకుంటావు అర్థగంటే అది ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ టాక్కి తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సుజిత్ ఫోన్ చేశాక అవును మా అంతా తిరుపతికి వచ్చిందాన్ని అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అండి అయిపోయిన తర్వాత నైట్ ప్లేస్కి వచ్చేసి అయ్యి అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అనే అతను ఉంటే అతన్ని వాడికి మెట్టుకండే దగ్గర టిఫన్ను అంతా తీపిచ్చి వాడికి మందు తీసుకోమని చెప్పి వాడికి చెప్పి తీసేసి వాడిని పంపించేసి సుజీ తె వచ్చి నన్ను అర్హు కాడికి తీసుకొని పోయాడు రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీ మందు అంత తీసుకొని వచ్చి తాత వండి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అరువుల దగ్గరకి వచ్చాడు పూర్ణ దగ్గర వచ్చేసి ఏమన్నా ఉండేనా ఎంతో పనిచేస్తా ఉండేది అని అడిగాడు అమ్మ నేనే అని చెప్పి చెప్పాను అంతే సార్ నేను అంతా అడిగాడు నేను తొమ్మిది వేలు ఇస్తాను అడుగు అని చెప్పి చెప్పాను తొమ్మిది వేలు ఇంకా పని అక్కారా నేను పంతొమ్మిది ఇస్తాను నా కాకు వచ్చేసి అనగాను లేదు మా మేమకి పద వచ్చిన తర్వాత ఆరు ఇంట్లో కొన్ని సమయం చెప్పారు దానికోసం నేను ఆడిగా ఉన్నాను మా ఇంట్లో ఇక్కడే ఇక్కడ ఉన్నామని చెప్తారు అని చెప్పి చెప్పాను సరే నేను అక్కడ చెప్పినావు మా కోరింట్లో ఉంటాడు అనుకోని మీ అత్త మీ చెల్లెలు కోడూరులో ఉంటాడు ఈ మధ్య పెళ్ళి మీ చెల్లె మీ అవ్వ ఉంటే ఇంట్లో కదా మీరు బఫీ ఫారం కదా అని అడిగాడు అవును నీకాడ ఇవన్నీ ఎట్లా తెలుసు అని చెప్తే నేను ఎమ్మెల్యే నాకు అంతా తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ తిరుగు లక్షన్లో ఉంటే నన్ను ఇచ్చిన అని అడిగాడు ఆయన ఇచ్చాను అని చెప్పి చెప్పాను ఆ తర్వాత సెకండ్ నువ్వు నా కలిసి రాబో చెప్పినావు నేను మేడం మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే మీ పార్టీలు ఎవరితో పెద్ద వస్తే మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే మీ నేడ ఏదైనా వరకర్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేయి ఆల్రెడీ మా వాళ్ళు చెప్పిన కదా మీకు ముప్పై లొకేషన్ అని చెప్పేసి నేను వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి ఈ మాత్రం అవి నాకు ఇచ్చేసిన ఉంటే డబ్బులు మీకు ఇచ్చేసాను నేను బయట మాకు మీ పేరేరా నేను నా అన్న వెళ్ళి హ్యాపీగా వచ్చిపో అని చెప్పేసి చెప్పి డబ్బు వేయకుండా తీసుకుని వెళ్ళిపోయా తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంచెంసేపు ఉండి నేను తినేసి ఇంటికి వచ్చేసాను ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు పద్నాలుగో తేదీ సుజిత్ చత్రాన్ని చంద్రాలు చంద్రబాబు చెప్పినాను మాతో ఎమ్మెల్యే డిస్ వచ్చాను అని చెప్పి చెప్తే మంత్ ఏం చెప్పాడు అని అంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియోలు అడగదు వీడియోలు మాల్లా యాడ్ అవుతుందన్న నాకు కాదులే చెప్తే లేదు నువ్వు నాకు తీసి ఇచ్చే వీడియోలు నేను నేను ఆ రెడీ ముప్పై లక్షలు ఇస్తాను అని చెప్తున్నాడు నేనే తీయించాను కదా ఆ ముప్పై లక్షలు ఆడిపోయి ముప్పై లక్షలు ఆడిపోయి ఇంకా ముప్పై లక్షలు వేసి అరవై లక్షలు నేను తీస్తాను అని నాది బాధ్యత నేను నేను నన్ను నమ్ము మళ్ళీ వాళ్ళకి మనకి సంబంధం ఉండదు పని అయిపోతాయి అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసారి అని అయితే మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసేటప్పుడు నేను ఫోన్ చూసే ఆటోమేటిక్గా రిప్లై కాల్ బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు మేము అంతలో సునీతు ఎమ్మెల్యే ఇంటికి తీసుకుని మనడానికి మాట్లాడినట్టు అంటే కదా ఆ వీడియోలను కొట్టి తీసిచ్చేయాలి అంటే సూచిస్తూ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుతూ ఉన్నారు వీడియోల గురించి మేము వాళ్ళు అలాగే నేను అన్ని విషయాలు చెప్తాను అంతా ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాను అని నాకు మెసేజ్ పెట్టారు మొత్తం ఆ వీడియోలు తీసిచ్చిపోయి మనం మనం ఒక డ్రామాను కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళని ఊళ్ళో నుంచి తగ్గి ఆ వీడియోలు తీసిచ్చి ఎవరు అవుతాయి అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దు నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటారో తెలియదు ఏదైనా ఉంటే చందని చెప్పు చందగా నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అనేసి నమ్మిన దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను అప్పటి వరకు నేను వీడియో ఏం తెలియదు ఇరవై మూడో తారీఖు సుజీత్ నాతో డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఎమ్మెల్యేని మాట్లాడిన తర్వాత ఏమి పక్కలేదా నేను బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో గురించి అంత మనకు తెలుసు అని చెప్పిన కూడా ఏంది బెడ్నే ఉన్నారు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మీ మేడం కాదు పోలీసులు తెలిసింది కూడా మేమే మా గురించి నేను పూర్తిగా తెలియదు మేము ఇంట్లో చిన్న కట్టేస్తాము ఏడాది మొత్తం చెప్పాం వల్ల లేదంటే నేను మీరు మాట్లాడుకుని అంత నాకు అక్కడ వికారులు ఉండదు నేను బయట పెట్టేస్తాను బయట పెట్టాను అంటే మేము మేడం వాళ్ళు నేను ఏం చేయడానికి చేస్తారు అందరూ తెచ్చుకోవద్దు పోలీస్ స్టేషన్లో అయినా కూడా ఏం చేయలేదు మనం ఏం చేయలేదు ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మర్యాదగా హెచ్ చెయ్యి ఎప్పుడు ఇప్పటి అడిగారు ఇదంతా బర్త్డే ఉంటుంది ఇరవై ఐదవ తారీఖు నా ఇంట్లో పన్ను మేము అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరవ తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరవ తారీఖు ఇంట్లో ఎవరు లేదు మేడం ఒకటి కూర్చుంటే నేను కొన్ని కాలేజ్ నాటి కూర్చొని నా ఫోన్లో బ్లాక్గ్రౌండ్ ఇది కారణం యాప్ లో ఆన్ చేసుకొని ఇది ఎంకల్ మొదల వీడియో పెట్టేనట్లలా అ폰కి వాట్సాప్ లో మెసేజ్ వస్తుంది మెసేజ్ వచ్చేనప్పుడు సౌండ్ వచ్చి నేను ఆఫ్ ఆన్ చేసుకొని చూసాను అది క్లిక్ తర్వాతనే టైం లో విగ చెయ చేసుకోను డిలీట్ చేశాను నాకు పరిమేసిని నేను తిరిగి ఫోన్ చేసి ఆంత వీడియో తీసాను నేను దరికిన ఏం చేయాలి అంటే మీరు ఏం నువ్వేమీ ఏమైనా చెప్పావు అని అడిగితాడు నేనేం చెప్పలేదు నన్నేం అవ్వలేదు అయితే ఏం చెప్పలేదు నాకు భయంగా ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా మీద చెప్తే బాగుండదు నాకు ఆల్రెడీ నిన్నే చెప్పాము కదా మీరు పో ఫ్రెండ్స్ వాళ్ళు నేను చెప్పిన సౌన్యత్ నేను కా ఎమ్మెల్యే ఉన్నాడు లేకపోతే నేనున్నాను మా మీద చెప్తున్నా ఉంటే బాగుండదు అని చెప్పేసి నేను సౌండ్ ఫోన్ కట్ చేస్తాను ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను ఒకటే సాయి అని అతను మెసేజ్ పెట్టాను నాకు కొంత వీడియో గురించి తెలుసు తీస్తాను తెలుపుతున్నాను అన్న ఏం చేయాలి ఏం అయ్యే లేదు దాని తర్వాత నేను బయట చంద్రు ఎక్కున్న మెసేజ్ పెట్టాను నాకు కొంత వీడియో తీస్తాను దొరుకుతున్నాను అన్న అని చెప్పేది ఒకలా ఆయన అవునా ఒక నా మీద చెప్పట్టు డబ్బులు నేను తీసాను నెట్వర్క్ తెప్పించుకుని వచ్చేసి అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను అరవై ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తూ ఉంటే దొరుకుతున్నాను సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు ఇంకా నాకు ఏం చేయాలో తెలియక రెండు రోజులు ఆలోచించేసి నేను తెలియకునే చేసినాను అని నేను చెప్తామనేసి అది అని అయిపోయిందని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం వాళ్ళు నమ్మలేరు నమ్మలేకుండా వాళ్ళు ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పాను లేదు నువ్వు టెంత చేయవు ఎన్ని నుంచి మాకు కాదు నా వేదాన్ని మాకు తెలుసు నువ్వు చేసినా ఉంటే మేము నమ్మము అని చెప్పి చెప్పినాడు ఇంకా నేను ఏం ఎంజాయ్ వస్తే బి ఇక్కడ నుంచి అట్లా సరిపోసి వాళ్ళ చిన్న కాదు రెండు వేల రూపాయలు నేను వెళ్ళిపోదాం అనేసి నాలుగో తారీఖు తెల్లవారితో వెళ్ళిపోదామని ట్రై చేశాను అని ఇల్లు మొత్తం బేగాలు వేస్తున్నారు బీగాలు ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పైనుంచి నుంచి లిక్ వేద్దామని నేనే ముప్పై నుంచి కింద లికేసాను వెళ్ళిపోదాం వెళ్ళిపోదామనుకుంటున్నాను ఆయన ఇప్పుడు ఖాళీ అయిపోయే ఇంకా ఏం చేయలేకపోతే రమణ అయిపోయాను రమణ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఆ తర్వాత లోపు ఇంకెంబర్ అది పేరుని చెప్పేతాము చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు చంద్ర ఉన్నాడు సీఎప్ అందరి మీద చెప్పేసాను